పిఎస్సి చైర్మన్గా నియమితులైన శేర్లింగంపల్లి శాసనసభ్యులు అరికపూడి గాంధీ అరికపూడి గాంధీ కామెంట్స్. పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చినందుకు గాను స్పీకర్కి, చైర్మన్కి కృతజ్ఞతలు. సభ చక్కగా సాగించడంలో, సభ ద్వారా రాష్ట్రానికి న్యాయం జరగాలని, ప్రతి సమస్యను పరిష్కరించడంలో తన కృషి ఉంటుందని తెలిపారు. నాకు ఇచ్చిన బాధ్యతలను సక్రమమైన మార్గంలో నిర్వహించి కీలక పాత్ర పోషిస్తానని, నా మీద ఉంచుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని తెలిపారు.
హలో, నేను టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో బయలుదేరుతా ఇక్కడ నుంచి.
బాబు ఇక్కడి అందరికీ
ప్రెస్ ప్రెస్.
ఈరోజు ఇప్పుడే మీ ద్వారా వచ్చినటువంటి వార్త, పిఎస్సి చైర్మన్గా గాంధీకి ఇచ్చారని చెప్పి ఇప్పుడే వార్త తెలిసింది. స్పీకర్ గారికి, చైర్మన్ గారికి, అలాగే సభ చక్కగా సాగాల, సభ ద్వారా రాష్ట్రానికి న్యాయం జరగాల, సమస్యలు లేవనెత్తి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేసే కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారు ఈ పదవి బాధ్యతతో మాకు అప్పచెప్పినందుకు ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి బాధ్యతని సక్రమ మార్గంలో చక్కగా నిర్వహించే కార్యక్రమంలో కీలక పాత్ర పోషించాలనే నా అభిప్రాయాన్ని ముందుకు తీసుకెళ్తా. ఖచ్చితంగా నలుగురికి న్యాయం జరిగే విధంగా అందరినీ సమన్వయం చేసుకొని సమస్యలు, పొరపాట్లు, లోపాలను సరిదిద్దుకుంటూ చక్కటి పాలన అందించే విధంగా నా బాధ్యతలు ఏమైతే నాకు అప్పచెప్పారో ఆ బాధ్యతల్ని ముందుకు తీసుకు.